ఫస్ట్ ఈ లైనింగ్ ఇట్లా పెట్టుకున్నాం కదా, నార్మల్గా మన కొలత డ్రెస్ కొలత రాసుకోవాలి. ఇది ఇట్లా వివరంగా చూపించు. హైట్ ఫస్ట్ ఇగో డ్రెస్ నేను ఎట్లా పెడుతున్నానో అట్లనే రాయి. ఫస్ట్ హైట్ ఎవరు డ్రెస్ పెట్టినప్పుడు ఆ కొలత రాసుకోండి.
ఇటు కిందకి స్ట్రైట్ గా పెట్టాలక్క.
అది కాదు, ఇప్పుడు ఇది తీసేయి, నేను దాని గురించి చెప్తలే. ఈ కొలతలు బుక్ మీద రాపిస్తున్నా, క్లాత్ ఇంకా నేను పెట్టలేను, క్లాత్ విషయం తర్వాత చెప్తా.
Okay okay
ఎంత? 40
42 44 కావాలి.
42 రాయి ఫస్ట్. ఈ కొలతలు ఎంత ఉన్నాయి అంత నువ్వు ఎక్స్ట్రా రాసుకుంటే ఎక్స్ట్రా ఉంటుంది. ఆమె సౌండ్ తక్కువ పెట్టుకుంటే వచ్చింది. నెక్స్ట్ ఏముందా?
షోల్డర్
డబుల్, ఇట్లనే డబుల్ ఫోల్డ్ చేయాలి. అక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పు.
డబుల్ ఫోల్డ్ మరి షోల్డర్, మరి షోల్డర్ నెక్స్ట్ షోల్డర్.
షోల్డర్ని బేస్ చేసుకునేటప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పిన, ఇట్లా మన క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్కి సమానంగా ఒకటి ఏదన్నా పెట్టుకోండి. పెట్టుకొని ఈ క్లాత్ పెట్టుకున్న బేస్ నుంచి ఇలా షోల్డర్ కొలుసుకోండి. ఎగ్జాక్ట్గా 7 ఉంది. ఇది కాదా కుట్టుతో సహా 7 7 ఉంది ఎగ్జాక్ట్ కుట్టుతో సహా.
కుట్టుతో సహా 7 ఉండాలి. కుట్టుతో సహా మన మాటలు కూడా మన కుట్టుతో సహా 7.
కదా 7 ఉంది. ఈ 7ను మనం షోల్డర్ రాసేసుకోవాలి. అంటే నీకు బాడీకి తీసుకున్నప్పుడు
కొన్న డ్రెస్ కదా, షోల్డర్స్ పడిపోతాయి కదా అక్క.
నీకు రెడీమేడ్ టాప్ ఇది ఎగ్జాక్ట్ 14 ఉంది. కానీ నీ బాడీ ఒరిజినల్ తీసుకునేటప్పుడు మాత్రం ఇట్లా ఎక్కిపోదు ఈ టాప్ కదా.
అంటే ఇప్పుడు ఎంత తీసుకోవాలని?
15 ఉంది నీది అసలు షోల్డర్, దాంట్లోకి 1 ఇంచ్ మైనస్.
4.
కానీ నీది ఆ టాప్ మెజర్మెంట్ మాత్రం కరెక్ట్ 14 ఉంది. అంటే కొంచెం ఎక్కినట్టు ఇట్లా వచ్చింది అన్నట్టు.
ఏమో నేను పొద్దున తీసుకుంటే లూజ్ అనిపిస్తుంది నాకు, మరి 14 అది కూడా కరెక్ట్ ఉంది, గిన్నె లూజ్ ఉంది అంటున్నాను.
ఇది సరే, ఇది 14 అంటే నీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ 14 ఉంది, దాన్ని డబుల్ చేస్తే 7. నీ బాడీ మెజర్మెంట్ షోల్డర్ 14 అన్నట్టు అంతే.
విత్ దీంతోనే కదా
అన్ని కుట్లతో సహా. ఇది నెక్స్ట్ అయిపోయిన థర్డ్ ఏముంది?
చెస్ట్.
చెస్ట్. ఇగో చెస్ట్ 19 రాశి 19 అంటే 19 19 38 నీది సైజు కాదు. అసలు నీకు ప్రాబ్లం నార్మల్గా మెజర్మెంట్ తీసుకుంటే ఎంత వచ్చింది? 36.
36 వస్తుంది.
అంతే లూజ్ అయిందా?
లేదు, ప్రతి దానికి బాడీ మెజర్మెంట్కి డ్రెస్ మెజర్మెంట్కి తేడా. మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నాక 2 ఇంచులు 1 ఇంచు కలుపుకోవాలి. నీ బాడీ మెజర్మెంట్ తీసుకుంటా నేను, తీసుకుంటే నీకు 36 వచ్చింది.
ఓకే, బ్లౌజ్ కాబట్టి పర్ఫెక్ట్ ఉంటుంది కాబట్టి 36 కరెక్ట్. దానికి డ్రెస్ కొంచెం లూజ్ ఉండాలి కాబట్టి 38.
ఇప్పుడు ఇది దీన్ని మళ్ళీ బై 2 చెయ్యు.
మల్టిప్లై.
నెక్స్ట్ ఏముంది? వేస్ట్.
వేస్ట్.
వేస్ట్ అంటే ఇక్కడ గమనించుకోండి, హిప్పుకి ఈ చెస్ట్కి మిడిల్లో,
ఇది ఈ కరెక్ట్.
ఈ మిడిల్లో మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇలా మనం షోల్డర్ మన పైన నుంచి మనం ఈ చేతి ఈ పాయింట్ ఉంది కదా, ఎంత ఉంది నాకు? 14 ఇంచుల దగ్గర ఉంది.
14.
ఈ 14 ఇంచులు మీకు ఏడొస్తుంది? మీ కాడ.
అంటే ఎవరికైనా బ్లౌజ్ ప్రకారం మనం వేస్ట్ తీసుకుంటాం కాబట్టి 14 కదా 14.
లేదు, మన హైట్ ఉన్న బాడీని తప్ప. ఇక నీది ఇట్లా వచ్చినప్పుడు నీది ఇట్లా చెస్ట్ దిగిన తర్వాత 14 వచ్చింది. అట్లా 14 ఉంటది ఎక్కువ మటుకు.
14 ఉంటుంది.
13 14 అనుకోండి, కొంచెం ఎక్కువ ఉంటుంది.
హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం
13 14 మధ్యలో అనుకోండి, ఈ ప్లేస్ లోనే
15 అట్లా
13.5 పెట్టేసి.
మనం వెస్ట్ తీసుకో.
13.5 పై నుంచి తీసుకోవాలి, దీని నుంచే తీసుకోవాలి కదా.
ఎంత వచ్చింది? అలా నుంచి చేసుకోవాలి. 18 ఎస్టీ 18 అంటే చెస్ట్ 19 వచ్చింది, వెస్ట్ పెట్టు బై 2.
18 వచ్చింది. 18 18 పెడతా అక్క.
నువ్వు ఇంటూ అయ్యకు, బై 2 ఇంటూ అంటే బై.
బై 2 ఎందుకు? మన ఫోల్డింగ్లో పెడతాం కదా, ఫోల్డింగ్లో అయితే 7 కరెక్ట్ పెట్టాలి.
ఓకే, నెక్స్ట్ ఏమొచ్చింది?
ఏమో
వేస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏమి ఇచ్చింది?
హ్యాండ్స్.
హ్యాండ్స్ ఇచ్చిండు, ఉల్టా పల్టి ఇచ్చిండు.
సరే, స్లిట్ పెట్టండి ఫస్ట్.
ఇప్పుడు
స్లిట్ తీసుకున్నారు.
నెక్స్ట్ ఇది హిప్ అంటే కట్స్ దగ్గర మనం ఈ రౌండ్ కొలుసుకుంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా మంచిగా 20.
అక్క, హిప్పు కదా?
హిప్పు.
ఇప్పుడు కుట్లకి అది ఎక్స్ట్రా ఖర్చు కుట్లు పెట్టుకుంటాం ఇక.
అన్ని కుట్లిన తర్వాత నేను ఈ డ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నీకు అవన్నీ చేస్తా. అవి ఇప్పుడు నువ్వు అవన్నీ డౌట్లు ఇప్పుడు ఏం లేదు, నీకు డ్రెస్ తీసుకున్న మెజర్మెంట్ రాసుకో.
కటింగ్ చేసేటప్పుడు
తర్వాత స్లిట్.
ఇది రాసుకో 20.
స్లిట్ అంటే కిందిదా?
కింద మొత్తం కింద స్లిట్ అంటారు కింద.
కింద గేరు అంటే
కొంచెం ఎక్కువ పెట్టాలి.
ఎక్కువ పెట్టాలి. 22 ఉంది.
23 ఆయన.
22 రాసి బ్రాకెట్ లో నేను పెంచుకుంటున్నాను రాసి. అంటే నీ ఒరిజినల్ ఎప్పుడైనా డ్రెస్ చూసుకుంటే తెలియదు కదా.
లెంత్
2 ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. పెద్ద ఉంది మంచిగా కనబడదు.
పెద్ద ఉంటేనే ఇక్కడ ఇట్లా కనిపించాయి లెఫ్ట్ లేకపోతే కనిపిస్తారు.
ఎగ్జాక్ట్ 23 ఉంది.
టైల్స్ కనిపించాయి.
అది 22 ఏంది, 23 ఉంది.
ప్లస్ వన్ వేసుకున్నాము, ఎందుకంటే లెంత్ కూడా పెంచుతాం కదా.
ఇప్పుడు మళ్ళీ షోల్డర్ టు హిప్ రాయాలి. ఇక్కడ రాసిండ్రా? రాయలేదు. స్లిట్ ఇక్కడ నార్మల్ గా చెప్తారు. మన ఫస్ట్ షోల్డర్ టు హిప్ అంటే మన
ఇది
మన రైట్ సైడ్ కింది భాగం ఉండాలి. ఏదైనా రైట్ సైడ్ కింది భాగం, బ్లౌజ్ అయినా ఏదైనా పెట్టేసి కింది భాగంను ఇప్పుడు నీకు కొలత చెప్పున. ఇదే కొలత చెప్పు. నువ్వు చెప్పు.
హైట్ 42.
42. 42 అంటే మనం లైనింగ్ తక్కువ తీసుకున్నాం తక్కువ.
లోపల కొంచెం తక్కువ వేసుకుంటాం కదా ఇప్పుడు లోపల టాప్
ఇప్పుడు ఎంత ఉందక్క?
42
42. ఏం కాదు, మన క్లయింట్ అది ఇది 42 ఓకే.
దీని సంగతి చెప్తున్నాను వాళ్ళ రిలేషన్.
సరే సరే, 42. సో
ఇది ఎంత ఉన్నా సరే మనం అరే నువ్వు 44 పెట్టుకుంటా అంటున్నావు కదా, ఇది 42 అన్నా ఓకే, నువ్వు 42 కాదు 40 పెట్టుకున్నా ఓకే.
కొంచెం ఒక ఇంచు 2 ఇంచు తక్కువ.
కానీ ఇప్పుడు ఉంది కదా 42 పెట్టు.
42 ఉంది అంటే మనం కింద ఫోల్డింగ్ ఎంత వాడుతున్నారు?
నేను ఇప్పుడు వదిలిన అవసరం లేదు, ఎంత ఉందో అంత పెడతా. ఇప్పుడు చెప్తా, ఏముండదు ఇప్పుడు ఇక్కడ నేను చెప్తాను అవన్నీ.
లైనింగ్ ఏమి ఉండదు.
ఇప్పుడు 42 ఉంటే మనం ఎంత ఉంటే అంత పెట్టుకుందాం. పెట్టేసుకొని ఇప్పుడు కిందికి ఇది కొంచెం జరిపేసుకొని ఇప్పుడు ఇక్కడ మార్క్ చూడు, మార్కర్ జర పెద్ద తీసుకో. ఇప్పుడు ఎంత షోల్డర్ మనకు ముందే డిసైడ్ అయిపోయింది. నెక్స్ట్ షోల్డర్ తీసుకుందాం ఫస్ట్. ఒకవేళ మన డ్రెస్ లో నీకు షోల్డర్ డిసైడ్ కాకపోతే లాస్ట్ పెట్టుకోవాలి, షోల్డర్ డిసైడ్ అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత? 7 ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాం అనుకో మనకు ఆటోమేటిక్గా ఇది 7 వచ్చేసింది.
షోల్డర్ సంక సేమ్.
సేమ్ పెట్టుకోవాలి.
షోల్డర్ 6 ఉంటే చంక 6 వేసుకోవాలి.
6
డ్రెస్కి సేమ్ ఇక.
డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ
బ్లౌజ్ కానీ సేమ్. ఇప్పుడు ఈ పాయింట్ వచ్చింది కదా, నార్మల్ కాదు, హై నెక్
హై నెక్కి సేమ్, నార్మల్ నెక్ కాదు, హై నెక్ సేమ్.
క్రాస్ కటింగ్ వేరే.
కొంచెం వేరే ఉంటుంది. ఇప్పుడు ఇది చూడు, ఈ పాయింట్ వచ్చింది కదా మనకి 7 inches point.
అవును.
Only dress గురించి కొంచెం మాట్లాడు, తర్వాత మళ్ళీ ఆలోచించు. ఇప్పుడు 7 పెట్టింది కదా మనకి, 7 వచ్చిన ప్లేస్ లోనే మనకి ఇది చెస్ట్ పాయింట్ అన్నట్టు. నెక్స్ట్ పాయింట్ ఏంది? ఫస్ట్ పాయింట్ మనం హైట్ తీసుకున్నాం, second point shoulder తీసుకున్నాం.
Shoulder, chest 90.
Chest point వచ్చేసింది అంతే. మనం థర్డ్ పాయింట్ వచ్చేసి హిప్ దగ్గరికి రావాలి, అది షోల్డర్ టు హిప్ దగ్గరికి రావాలి. ఇది రాసుకోవడం ఎట్లా అంటే,
అసలు రాసుకోండి, ఇట్లనే రాసుకుంటాం.
అవును.
రాసుకోవడం ఇట్లా, మనం పెట్టడం ఇట్లా. ఇప్పుడు పెట్టడం ఎట్లా? షోల్డర్ టు హిప్ 19 హాఫ్. ఇప్పుడు ఏం చేయాలి?
కొంచెం పై నుంచే చూసుకోవాలి.
చూసుకోవాలి. షోల్డర్ నుంచి, ఇది షోల్డర్ కదా, షోల్డర్ నుంచి హిప్ వరకు 19.5.
అవును. 19.5.
19.5కి స్కేల్ ఇలా టేప్ ఇలాగే ఉంచేసుకోండి. ఇలా 19.5కి ఇలా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంది? మనకి వెస్ట్ కావాలి, వెస్ట్ పాయింట్ కావాలి. ఈ వెస్ట్ పాయింట్ అనేది ఎక్కడ అనేది రావాలి. ఇది వెస్ట్, మనకి వెస్ట్ పాయింట్ ఎక్కడ అనేది రాద్దాం. ఫోర్త్ పాయింట్ షోల్డర్ నుంచి కటింగ్, సారీ కటింగ్ అంటే అర్థమవుతుంది కదా, కట్స్ 13.5.
అదే.
ఎలా మెజర్మెంట్ చేస్తుంది?
అది ఎట్లా 13?
నేను ఇంతకుముందు కొలుసుకొని చూపించిన కదా ఇలాగా.
అది రాసినట్టుంది అక్క,
వేస్ట్ వర్క్ అక్క.
అది రాయలే రాయలే, ఇది నీకు తెలవడానికి రాయలే, అది రాయలే చెప్పి అదే చెప్తున్నా కదా.
రాయాలి కదా అది కూడా. అవును, 13.5 14 ఉంటుందని రాసుకున్నావు కానీ రాయలేదు.
ఇది చెస్ట్, ఇది వేస్ట్, ఇది హిప్. మనకు లైన్స్ వచ్చినాయి అంతే. ఇప్పుడు ఈ లైన్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలి?
అవునవును.
నెక్స్ట్ ఇప్పుడు ఐదు ఫోర్త్ పాయింట్ అయిపోయింది కదా, ఫిఫ్త్ పాయింట్ ఎంత?
22 అంటే 11, 23 కదా.
22 అయిపోయింది. నువ్వు ఎంత పెట్టినా?
23 అంటే మళ్ళీ మనకి 11.5 పెట్టాలి.
దాన్ని బయట వేసిన హిప్, కానీ నీకు ఎక్కువ పెట్టుకున్నావు 24, 12 పెట్టుకోవాలి.
24 పెట్టుకున్నామా?
24 పెట్టుకో, 12 పెట్టుకో అంటే 12 పాయింట్ మార్క్ బయట వేసేసి పెట్టేసినామా. నెక్స్ట్ ఇప్పుడు మనకి పాయింట్స్ వస్తే సరిపోయింది, ఈ పాయింట్స్ సరిపోయింది. కానీ ఇప్పుడు మనకు చెస్ట్ ఎక్కడ వరకు వస్తుంది, వెస్ట్ ఎక్కడ వరకు వస్తుంది, హిప్ ఎక్కడ వరకు వస్తుంది మనం చూసుకోవాలి. ఫస్ట్ ఏంది చెస్ట్ ఎంత?
చెస్ట్ 9
సరే బయట చేసి చెప్పు నాకు.
19
బయట 19 8 9 9 18 9.5 ఈ మెజర్మెంట్ కావాలి మనకు అసలు మెజర్మెంట్. వెస్ట్ వచ్చేసి 18 అంటే 9, హిప్ వచ్చేసి 20 అంటే 10.
9 10.
ఇవి మనకు అసలు మెజర్మెంట్.
అదే ఫోల్డింగ్ మనం ఈ మెజర్మెంట్స్ తీసుకున్నాము.
4 ఇప్పుడు 4 ఫోల్డింగ్స్ కదా, ఈ మూడు మెజర్మెంట్లకు మన 4 ఫోల్డింగ్స్ ఇది. ఇప్పుడు 9.5 చెస్ట్ ఇది ఇట్లా పెట్టుకోవాలి మార్క్.
4 14 9.5 9 9 అట్లయితే షేప్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
వెస్ట్ వచ్చేసి 9 ఇలా పెట్టుకోవాలి, 10 ఇప్పుడు 10 ఈ మూడు చెయ్యాలి చెయ్యాలి చెప్తా.
ఇక్కడ ఖర్చులకి ఏం వదిలేసిన అవసరం
చెస్ట్ ఎంత?
10 అనుకుంటా. 10 9 9 10 10
9.5. వెస్ట్ వచ్చేసి 9, హిప్ వచ్చేసి 10. ఈ మూడు మెజర్మెంట్లు వచ్చినాయి. దీనికి ఏం చేయాలి? మనం ఇలాంటి కరువు స్కేల్ తీసుకోవాలి. ఇప్పుడు మన చంక దగ్గర కరెక్టే ఉంటుంది, మన చెస్ట్ దగ్గర కొంచెం లేచినట్టు రావాలి. ఇది ఇలా రావాలి. మళ్ళీ ఇక్కడ కొంచెం పుట్టు వస్తుంది కదా, పుట్టు ప్లేస్ లేపిన. ఇప్పుడు వచ్చిన తర్వాత మనం పుట్లకి ఖర్చు ఇప్పుడు ఈ స్కేల్ ఎంత ఇక ఎట్లుంది అట్లనే తీసుకోవాలి స్కేల్ ఇట్లా.
2 2 inches.
ఒకవేళ ఆ స్కేల్ లేకపోతే అక్క?
2 ఇంచు 1 2 ఇంచు తీసుకోవద్దు బ్లౌజ్ లాగా, 1.5 ఇంచ్ వరకు తీసుకోవాలి.
1.5 1.5 1.5
ఎగ్జాక్ట్ 1.5 ఉంటుంది చూడు.
1.5 ఖర్చు.
ఓకే, ఇప్పుడు మనకు పాయింట్ మనం ఇది పెట్టిందంతా తప్ప రైటా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేద్దాం, మనం ఇది ఒక లైన్ వేసుకొని మనం ఈ స్కేల్ తోటి ఈ సంక్రమణ గీసుకుందాం. ఈ టచ్ కావాలని చెప్పిన కదా. ఓకే, ఇప్పుడు నీ ఆమోలు ఎంత ఉంది నాకు చెప్పు.
ఇది ఎంత ఎంత ఈడ ఎంత తీసుకోవాలంటే వనేనా 1.5?
Arm hole 8.5.
వద్దు, అది ఎంత ఏముండదు.
8.5.
ఇప్పుడు ఒక్కసారి ఇగో మనం నెక్ డిసైడ్ అయిన తర్వాత ఇది ఇట్లా క్రాస్ పోతుంది. మనం కుట్టే కుట్టు కూడా అంటే మనం ఇక్కడికి వెళ్ళి కుట్టు వస్తుంది.
9 ఎక్కువ.
ఇక్కడ నుంచి చూసుకోవాలి ఆమోలు 9
8.5.
8.5 వచ్చేస్తుంది ఎగ్జాక్ట్. ఎందుకంటే కుట్టుతే ఈడికెళ్ళి కుడతాం చేతి కదా.
అండ్ 1 ఇంచ్ మరి చేసిన పైన.
పైన ఇది కట్ చేయాలి క్రాస్ లా.
అవును, ఎందుకంటే ఈ షేప్ కోసం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్
ఫీట్ కుట్టినాకనే కొలుసుకోవాలి. ఫీట్ కుడతావు, ఇక్కడ నుంచి నువ్వు బ్లౌజ్ అత్త పెడతావు. కట్ చేసాడు ఆడబెట్టి తక్కువ పెట్టి ఈడికే వస్తుంది కదా. అంటే నీకు ఇక్కడికి వచ్చే పాయింట్ ఈ పాయింట్ రావాలి కదా. అర్థం కాలేదా?
దీని నుంచి ఈ ఆర్మ్ హోల్ అర్థమవుతుంది మాకు.
అది పైన
ఇక్కడ పైననేమో కానీ మనం ఈ మెజర్మెంట్స్ అన్ని మామూలుగానే పెట్టాలి.
ఈ
పైన లైన్
పైన ఈ క్రాస్ అని తీసేయాలన్న నేను చూడు.
అవును, అది నిన్న కూడా తీసేసి నాకు అర్థమైంది. అది కూడా
ఈడ నువ్వు ఫీట్ అత్త పెడతావు, కుట్టేవా బ్లౌజ్ వేసినట్టు ఫీట్ అత్త పెడతావు పైన.
పైన ఇంక అదే షోల్డర్స్, ఇంకేం ఫీట్ అంటే షోల్డర్స్ అంటాం కదా,
షోల్డర్ అంటే
అది కూడా అర్థం కావాలి. షోల్డర్, ఈ షోల్డర్ అత్త పెడతావు.
అర్థమైంది.
ఈ అత్త పెట్టినప్పుడు ఇంత క్లాత్ వెళ్ళిపోతుందా? ఈ ఉంటూ నేను చెప్పింది చేతు ఈ దగ్గర మనం కట్ చేస్తాం.
సో మీరు ఏంటంటే తర్వాత
చేతి అతక పెడితే ఈ క్లాత్ అంతా లోపలికి వెళ్తుందా?
అవును,
నేను ఇది లోపలికి వెళ్ళి బయటకు వెళ్ళి మెజర్మెంట్ చేసిన కాబట్టి ఇది కూడా కుట్టినా అని మెజర్మెంట్ చేస్తున్నా.
ఓకే ఓకే, బయట నుంచి ఫోల్డింగ్ చేసారు కాబట్టి ఫస్ట్ ఫోల్డింగ్ పట్టుకొని.
ఇది బయట నుంచే చేసి అంతే వచ్చిందని చెప్పిన. కరెక్ట్ వచ్చిందా లేదా? పావించు 2 పాయింట్లకు ఏం ఫరక్ పడదు.
ఇది లోపలికి ఏం తీసుకోని అవసరం లేదా? పావు ఇంచు.
తీసుకోండి. ఇక మనం కట్ చేసేది ఇదే, కుట్టేటప్పుడు ఇది
సో మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు పెట్టుకొని చూస్తుంది చూడటం.
చూసిన మనకు తెలియడానికి మాత్రమే. ఇప్పుడు మళ్ళీ నీ షోల్డర్ ఎంత ఉంది? మళ్ళీ ఏం ఫోన్ బంద్ చేయాలి.
షోల్డర్ షోల్డర్
షోల్డర్ కొలుస్తున్నా.
14 ఉంది.
ఫీట్ ఫీట్ ఓన్లీ ఫీట్.
ఫీట్
ఇగో కుట్టు వదిలేసిన చూడు, 3.5 వచ్చింది.
3 3.5
4 కుట్టు చేతి కుట్టు. ఇక్కడ నెక్కు కుట్టేటప్పుడు ఇంత పోయిందా కుట్టు? ఇక్కడ చేతి కుట్టు 4 ఒక పాయింట్ తక్కువ వచ్చింది.
4.
మన కట్టి పీకో వేస్తే లోపల కొంత క్లాత్ వెళ్ళిపోతుంది.
4 పెట్టేసి.
4 ఎగ్జాక్ట్గా 4 పెట్టేస్తాం. అంటే 7లో నీకు 4 ఏమో ఫీటు, 3 ఏమో నెక్.
నెక్ నెక్ 3 వచ్చింది కాబట్టి
ఇక్కడ దీన్ని ఇప్పుడు నువ్వు ముందు నెక్ ఎంత ఉంది?
6 6 ఉంది.
6. ఇగో 6. ఇప్పుడు నువ్వు దీంట్లో నువ్వు ఏ డిజైన్ పెట్టాలంటే ఆ డిజైన్ మార్క్ చేసుకో. స్టార్ పెట్టుకో.
ఈ కింద ఇది ఇక వదిలేసాను.
ఇది చెస్ట్ పాయింట్కే మనం డ్రా చేసుకుంది.
అవును అక్క, నాకు ఇది ఎంత ఉంది ఒకసారి?
నెక్ చూస్తా, నెక్ సంగతి ఇది వచ్చిందా?
సరే,
నెక్స్ట్ మనం ఇది ఓపెన్ చేస్తాం కదా, బ్యాక్ నెక్ చూసుకోవాలి. ఇది పక్కకు జరిపేసి
మమ్మీ పక్క పోతారట బాయ్ తాగు.
ఇప్పుడు బ్యాక్ ఎంత? 2.5.
2.5.
2.5 డ్రెస్ 2.5.
దాంట్లో మనం కర్వ్ తీసుకోవాలి కదా.
కదా.
Back neck. Okay, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. కట్ చేసేటప్పుడు షోల్డర్ ఇలా డౌన్ కట్ చేయాలి. ఒకటి ఇది అయిపోయిందా? మళ్ళీ దీంట్లో లోతు తీయాలి. లోతు తీయాలంటే ముందు భాగం మళ్ళీ పొరపాటున మరి నేను ఇప్పుడు పెడితే వెనక భాగం కట్ చేసేటప్పుడు అదే కట్ చేసిన అనుకో మిస్టేక్ అవుతుంది. అందుకని ఏం చేస్తాను నేను, ఈ వెనక భాగం కట్ చేసిన తర్వాత ముందు భాగం చెప్తా, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మార్క్ పెట్టు. ఇప్పుడు మనం పెట్టినాం కదా ఈ మార్కు, ఈ మార్కు కంటే మనకు హాఫ్ ఇంచ్ మళ్ళీ లోపలికి రావాలి. నేను ప్రతి దానికి చెప్తున్నా, 7 ఇంచెస్ షోల్డర్ వచ్చినప్పుడు ఫ్రంట్ తీయాలన్నప్పుడు లోపలికి రావాలి. ఈ పాయింట్ నుంచే నేను ఇలా క్రాస్ డ్రా చేయాలి.
లోతు ముందు దానికి తీస్తారు కదా ముందు భాగం.
ముందు ఇది ముందు భాగం కదా ఫ్రంట్ నెక్, దానికి తీసుకోవాలి. ఇది ఉందా?
ఇప్పుడు మాకు కటింగ్ ఏది బ్యాక్ the.
అది ఇయ్యు. అవునండి, కొంచెం
తర్వాత ఇస్తాను. ఇది మళ్ళీ
కట్ చేసినప్పుడు నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ముందు భాగంలో
అంటే డ్రెస్ కూడా లోతు తీయాలి.
తీయాలి. ఓకే, ఇక్కడ వరకు కొంచెం అది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో డ్రెస్ వరకు మీకు క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ పాయింట్ దగ్గర రావాలి. ఈ పాయింట్ మనకు 1.5 ఇంచ్ ఉంది ఆల్రెడీ. దాన్ని ఏం చేయాలి, మనకు 1 ఇంచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి. ఈ 1 ఇంచ్కి ఇది ఇలా క్రాస్ జరుపుకోవాలి. ఇది తక్కువ పోవాలి. జరుపుకొని ఈ ప్లేస్ నుంచి, ఈ ఒరిజినల్ ప్లేస్ నుంచి పట్టుకోమంటారు. ఈ ఒరిజినల్ ప్లేస్ వరకు పట్టుకో. ఇక్కడ ఒక లైన్ ఖర్చు ఖర్చు లైన్ కుట్ల కన్నావు కదా,
వన్ అదే 1 ఇంచ్ డిఫరెన్స్. అదే గివి సైడ్స్ గిట్లా.
అది అయిపోయిందా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్లిట్ దగ్గర కింద మనకు స్ట్రేట్ గా వస్తే కొనలు తిరిగినట్టు అనిపిస్తుంది కాబట్టి ఈ ప్లేస్ లో కొంచెం ఇలా స్కేల్ పెట్టుకొని ఇక్కడ 2 పాయింట్స్ 3 పాయింట్స్ అట్లా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ స్లిట్ ఇలా తీసేయాలి. ఇట్లా కట్ చేయాలి. కట్ చేసినప్పుడు
ఓకే, క్లాస్
కొంచెం క్రాస్ బాగా.
ఇదానికంటే ఎక్కువ ఒరిజినల్ అయితే శ్రద్ధ పెట్టాలి. నేను అన్ని చెప్తున్నా కాబట్టి ఇట్లా అయిపోయిందా మొత్తం. ఇది టాప్ కటింగ్ టోటల్ గా. ఇంకేమైనా డౌట్ ఉంటే చూసుకోండి.
ఒకసారి
గిదే అక్క, గిదే.
కొంచెం గిట్లా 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 కొంచెం. హోల్డింగ్ చెప్పండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం టాప్ కట్ చేసుకుంటప్పుడు క్లాత్ వేస్ట్ కావద్దు అంటే మనకు స్లిట్ మెజర్మెంట్ ఉంటుంది కదా. టాప్ కట్ చేసినప్పుడు స్లిట్ మెజర్మెంట్ 12 వచ్చింది అనుకోండి, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్లాత్ అంతా మనకు సేవ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉంటే ఫ్రాక్ టాప్ ఏదో ఒకటి అవుతుంది, ఇలా సేవ్ చేయొచ్చు. మనకు మళ్ళీ హ్యాండ్స్ కూడా 3/4 పెట్టుకోవాలన్నప్పుడు ఈ క్లాత్ మళ్ళీ అడ్డం గీతలు నిలువు గీతలు అంటారు కదా, ఇలా తీస్తే బాగా మిగులుతుంది. ఇలా పెట్టేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. అంటే మనకు ఫోల్డింగ్ అనేది మనకు కనబడాలి, ఇట్లా కనబడాలి. ఇదంతా వేస్ట్. మన టాప్ తెచ్చి ఎగ్జాక్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఇవి పెట్టేదాకా చూడు, ఇలా ఎగ్జాక్ట్ సరిపోయింది. ఈ క్లాత్ అంతా ఇక్కడ మనకు సేవ్ అయిపోయింది. ఇప్పుడు నీకు లెంత్ ఎంత ఉందో లెంత్ ఈ ప్రకారంగా లెంత్ చూసుకోవాలి.
సునీత, మనకి ఎంత లెంత్ ఎంత డ్రెస్?
44.
44ను ఇగో ఇలా కరెక్ట్ పెట్టేసుకొని, నువ్వు కుట్టుకు కూడా కావాలి 44 కంటే అని అంటే అప్పుడు చెప్పుకోవాలి. ఎంత పెట్టుకుంటావు కుట్టుకు? 44 నీకు రెడీ టు కావాలా? రెడీ టు 44 కావాలి అంటే నువ్వు 45 పెట్టుకోవాలి. ఇగో ఇలా అంటే నీకు ఇంత లెంత్. ఇది అసలు మెజర్మెంట్ అంటే ఇంతే మిగులుతుంది. మిగిలిన దానికి మనకి ఇక్కడ ఏదైనా సేవ్ అవుతుంది, మనకు అది అవసరం లేదు. మనం క్లాత్ అంతా మంచిగా ఉందా, కింద కరెక్ట్ ఉందా అని చూసుకోవాలి ఫస్ట్. ఏది కరెక్ట్ లేకుండా
ఇక్కడ ఇది నీట్ లేవు నీట్.
అదేం కాదు, పైన కనబడదు. కిందది మిస్ అయితే మళ్ళీ రావాలన్నమాట. దీన్ని పెట్టి మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అక్కడ మళ్ళీ ఇది అండి. మళ్ళీ ఫ్రంట్ ఉన్నది కదా, మీరు లైనింగ్ అతకబెట్టిన తర్వాత నిక్కులు వేసేటప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ చూసుకోవాలి. ఇది కనబడేటట్టు లైనింగ్
లోతు తీసుకొని ఫ్రంట్ బ్యాక్ అని రాసుకోవాలి.
ఇది చూసిన
స్లిట్ స్లిట్
టాప్ మొత్తం అయిపోయింది. ఇది లైనింగ్ అతక పెట్టుకున్నప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్ పెట్టేసుకోండి. ఇట్లా బ్యాక్ డిజైన్ ఏం లేదు కదా ముందు.
లోతు తీయొద్దు.
ఫస్ట్ కుట్టిన
కుట్టిన తర్వాతనే లోతుగా అంతే.
ఇక అన్ని కుట్టిన తర్వాత లైనింగ్ అతక పెట్టడం అంటే ఇక లైనింగ్ బ్లౌజ్ లెక్కనే. ఇది ఒక పార్ట్.
ముందు కలిసి స్క్వేరా?
ఇంకా నిక్కులు పెట్టుకోలేదు. ఫీజింగ్ కట్ చేసుకుంటప్పుడు చూస్తావా నెక్లెస్ సంగతి. లైనింగ్ అతక పెట్టడం అయితే అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి లైనింగ్ వేసుకోవడం లేదు. నువ్వు పొడుగు తీయకు. ఈ ప్రకారం లెంత్ చూసుకోవాలి. సునీత, మనకి ఎంత లెంత్ ఎంత డ్రెస్? 44. 44ను ఇగో ఇలా కరెక్ట్ పెట్టేసుకొని, నువ్వు కుట్టు కూడా కావాలి 44 కంటే అని అంటే అప్పుడు చెప్పుకోవాలి. ఎంత పెట్టుకుంటావు కుట్టుకు? 44 రెడీ టు కావాలి. రెడీ టు 44 కావాలి అంటే నువ్వు 45 పెట్టుకోవాలి. అంటే నీకు ఇంత లెంత్. ఇది అసలు మెజర్మెంట్ అంటే ఇంతే వస్తుంది. మిగిలిన దానికి మనకి ఇక్కడ ఏదైనా సేవ్ అవుతుంది, మనకు అవసరం లేదు. మనం క్లాత్ అంతా మంచిగా ఉందా, కింద కరెక్ట్ ఉందా అని చూసుకోవాలి ఫస్ట్.
వేరే కరెక్ట్ లేకుండా అదే కాదు, కింద మిస్ అయితే మళ్ళీ రాదన్నమాట. దీన్ని బట్టి మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇట్లా. మళ్ళీ ఫ్రంట్ ఉన్నది కదా, మీరు లైనింగ్ కట్ పెట్టిన తర్వాత నెక్ వేసినప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ చూసుకోవాలి. ఇది కనబడేటట్లు లైనింగ్ ఓకే.
లోతు తీసుకొని స్లిప్.
మొత్తం అయిపోయింది. ఇది లైనింగ్ కట్ పెట్టుకున్నప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్ పెట్టేసుకోండి. ఇట్లా డిజైన్ ఏం లేదు కదా.
లోతు తీయొద్దు. ఫస్ట్ పుట్టిన
లైనింగ్ కట్ పెట్టమంటే లైనింగ్ బ్లౌజ్ ఎక్కడ
ముందు కలిసిపోయారా?
ఇంకా నెక్కు పెట్టుకోవాలి. ఈజీగా పీసింగ్ కట్ చేసుకున్నప్పుడు చూసుకోవాలి. ప్రసన్న లైనింగ్ కట్ పెట్టుకుంటే కదా, మనకి ఈ ఒక్క క్లాత్ తీసుకుందాం. ఇక్కడ తీసినాం అనుకో, ఇప్పుడు ఇక్కడ ఈ రెండు ముక్కలు అయిపోతాయి. హ్యాండ్స్ ఇక్కడ వేసేస్తే అందుకని ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడ కింద తీసుకోవాలి.
సో ఈ ఫోల్డింగ్ కాబట్టి
ఫోల్డింగ్ ఉంటే యూజ్ అవుతుంది. చిన్న పిల్లలకి బాయ్స్ కి కోట్ కుట్టే అది కూడా కట్ చేసుకోవచ్చు.
వేసుకోవడం అదే
తీసుకోండి, ఏ టాప్ అయినా వేసుకోవచ్చు. వైట్ కలర్ కుర్తీ ఉందనుకో దానికి కూడా వేసుకోవచ్చు. ఈ ఇక్కడ పోచంపల్లి మస్తు కుట్టినా మనకి వేసుకోవడం ఇలా ఉందా, ఇలా ఫోల్డింగ్. ఏం కాదు, మనకి ఇప్పుడు హైట్ ఎంత అంత చూసుకుందాం. కరెక్ట్గా ఫోల్డింగ్ ఇలా సంక సరిపోతే కింది భాగంలో మనకి తక్కువనే ఉంటుంది కాబట్టి ఇలా మలుపుకుంటే మనకి వీడి వరకు చంకలో సరిపోతుంది. ఫోల్డింగ్ అనే ఉంటుంది, అంతా లాజిక్ ఫోల్డింగ్ అని. ఇప్పుడు నీకు ఎంత హ్యాండ్స్ ఇప్పుడు 15.5 అంటే మనం 16.5 పెట్టుకోవాలి, 70 పెట్టుకోవాలి.
15.5.
కింద డబుల్ ఫోల్డింగ్ కదా,
పైన హాఫ్ ఇంచు, కింద 1 ఇంచు.
కింద 1 ఇంచ్, కింద వెళ్ళి కాదు, చేతికి డబుల్ ఫోల్డింగ్ చేస్తాను.
2 ఫోల్డ్స్ చేస్తాం.
కింద 1 ఇంచ్ ఇలా ఖర్చు పెట్టేసి ఫస్ట్ కట్ చేసేస్తాను. మొత్తం ఎంత అంటే ఇప్పుడు 15.5 చేస్తాను.
60, 70.
ఇక్కడ నుంచి 17 పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇది డ్రెస్ ఒకసారి ఇది ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది?
బేసిక్
8.5 కదా, 8.5 వచ్చింది. ఈ లూజ్ చూసుకోవాలి ఒకసారి.
స్ట్రైట్
ఆమ్ ఇది ఆమ్ డౌన్ లూజ్ అన్నట్టు 7 7 మీద 2 పాయింట్స్ ఉంది.
డౌన్
ఈ 7 మీద 2 పాయింట్ల లైన్ మనం ఇక్కడికి వచ్చి 8.5 కలవాలి. ఇట్లా 7 కలిస్తే ఆడ మనం ఇలా స్కేల్ పెట్టుకోవాలి. 7 వచ్చింది, 7 వచ్చింది కదా. అంటే మన ఆమ్ డౌన్ 4.5. ఇది ఈజీ థింకింగ్. పాయింట్స్ ఇది 2 పాయింట్స్ ఇట్లా కరెక్ట్ కరెక్ట్ వస్తాయి హ్యాండ్స్ నీకు. అసలు ఏమీ తెలియదు అన్నట్టు కూడా ఇట్లా, కానీ తీయడం కూడా రావాలి. ఇది హ్యాండ్ 8.5. ఇది మీది అసలు మెజర్మెంట్. ఇప్పుడు నీకు కిందికి ఎంత అని చెప్పినా? 5.5, 5.5, 10, 11, 5, 5 పావు కదా,
లూజ్.
10.5, 5,
5 10.5 ఎగ్జాక్ట్ మెజర్మెంట్. ఈ మెజర్మెంట్ ఒక లైన్ వేసి ఖర్చు ఈ స్కేల్ అంత ఖర్చు తోటి మన డబ్బు ఒక లైన్ వేసి హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇలా కట్ చేసేసుకో. చంపట్టలు పడకుండా హ్యాండ్ ఎక్కువగా మంచి వచ్చింది. ఇది వేసుకుని కట్ చేసుకోవాలి.
కొంచెం సేమ్ డౌన్.
ఇప్పుడు ఇది తీసినాక మళ్ళీ లో తీయాలి. మళ్ళీ ఇక్కడ పాయింట్ పెట్టుకో, మిడిల్ పాయింట్ ప్లస్ ఈ చంక పాయింట్. ఈ చంక పాయింట్ డ్రెస్ పాయింట్ కలవాలి. ఇప్పుడు దీన్ని లోతు మార్క్ చేయాలి. ఈ పాయింట్ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ మైనస్ చేసి ఫ్రంట్కి నేను తీస్తా.
ఓన్లీ ఫ్రంట్.
పెట్టిన తర్వాత మళ్ళీ మిడిల్ పాయింట్ ఇలా పెట్టేసుకొని దీంట్లో హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. దీన్ని ఇలా షేప్ లాగా డ్రా చేయాలి. ఇలా పెట్టేసి ఈ రెండు పీసులు తీసేసుకోవాలి.
అంతేనా చేయాలి?
ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి లైనింగ్ అతికిచ్చేది ఏమి ఉండదు కాబట్టి ఫ్రంట్, ఇది బ్యాక్ పాయింట్. ఓకే.